చిలుకల శ్రీనివాస్ యాదవ్ను మాట్లాడుతున్నాను. బీసీ సంక్షేమ సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, యాదవ సంఘానికి జాతీయ ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. ఏదైనా బాధాకరమైనటువంటి విషయం, బహుజనులకు ఆశాజ్యోతి మండల్ మండల్ రాధాకృష్ణ గారి మీద దాడి జరగటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. అన్నగారు ఎంతో సంఘ సంఘ సంస్కర్త, సేవకుడు, ఎంతో బహుజన వర్గాలకి అందుబాటులో ఉండి దగ్గరగా ఉండి ఎన్నో సంవత్సరాలుగా సేవ చేస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మల్ మల్కాజ్గిరి యాదవ్ ముద్దుబిడ్డ. ఇలాంటి అన్న మీద, ఇలాంటి అగ్రవర్ణం ఒక పెత్తనదారు వర్గం సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఏందన్నమాట అనవసరమైనటువంటి మాటలతోటి ప్రాబ్లంలు గురి చేసినందుకు యాదవ సంఘాలు అందరూ కూడా బాధపడుతున్నాం. ఒక్కసారి వచ్చే తెలియజేస్తున్నాం, అయ్యా మైలారం హనుమంతరావు గారు, మైలారం హనుమంతరావు గారు, మీరు ఇది పద్ధతి అయినటువంటి విషయం కాదు. సంఘ సంస్కర్త మీద, సమాజానికి ఉపయోగపడే వ్యక్తి మీద, మీ మీద పోటీ చేయడానికి అన్ని విధాల అన్ని విధాల పర్ఫెక్ట్ ఉన్నటువంటి వ్యక్తి, మాకు నమ్మిన వ్యక్తి, ఆయన మీద పోటీ చేస్తే బాగుండదనే ఉద్దేశంతో ఒకప్పుడు అన్నగారు కూడా వెనకంజ వేయడం జరిగింది. నమ్మిన వ్యక్తితోటి ఏందనమాట మీ వెంట ఉన్నాడు. అలాంటి వ్యక్తి మీద మీరు ఈ విధమైనటువంటి అపోహలు, అదేవిధంగా బాధాకరమైనటువంటి మాటలతోటి అనుచరుల మీద దాడి చేయడం అనేది పద్ధతి అయినటువంటి విషయం కాదు. ఏది ఏమైనా యాదవులకు జోలికి వచ్చినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి యాదవులందరినీ కూడా ఏకం చేస్తాం. మా అన్న మీద మళ్ళీ మా అన్న మీద మండల్ రాధాకృష్ణ అన్న మీద మళ్ళీ ఒక్కసారి ఏదైనా అపోహ చేసినా కానీ, భరత్ ఏదైనా ప్రాబ్లంలు గురి చేసినా కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యాదవులందరినీ కూడా ఏకం చేస్తాం. మీ సంఘ మీకు మీకు అవకాశం లేకోకుండా మళ్ళీ ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి మళ్ళీ మీరు మార్కెట్లో రాకోకుండా కూడా మీకు బుద్ధి చెప్తామని మరీ మరీ తెలియజేస్తున్నాం. నేను యాదవ పోరాట సమితి తరఫున ఎన్నో సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తున్నాం. యాదవులు కూడా చైతన్యం చేశాం. వేరే చోట కూడా ఏందనమాట ఎంతో మంది ప్రాబ్లంలు గురి చేశారు. ఏది ఏమైనా ఆధిపత్య అహంకారంతో రోజు రోజుకి మీ మీ యొక్క లక్ష్యాలు రోజు రోజుకి మితిమీరిపోతున్నాయి. ఇంత పర్సెంట్ జనాభా ఉన్నా, ఎనభై లక్షల జనాభా ఉన్నా కానీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ జనాభా లేనటువంటి వారికి మీకెందుకు ఇంత అహంకారం అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఇలాంటి ముద్దుబిడ్డ అయినటువంటి మల్కాజ్గిరి ముద్దుబిడ్డ మీద దాడి చేయడం అనేది ఇది పద్ధతి అయినటువంటి విషయం కాదు. అన్నగారికి మరీ మరీ చెప్తున్నాను, మళ్ళీ అన్న మైనా హనుమంతరావు అన్న మళ్ళీ మళ్ళీ నేను తెలియజేస్తున్నాను, యాదవ్ ముద్దుబిడ్డ అన్న రాధాకృష్ణ అన్న మీద మళ్ళీ ఎప్పుడైనా సరే మీకు జోలికి రాకోకుండా మరీ మరీ మీకు బుద్ధి చెప్తామని కూడా మరీ మరీ తెలియజేస్తున్నాను. మళ్ళీ ఇంకొకసారి మీరు ఇలాంటి విధానాలు పాల్పడద్దు, పాల్పడ్డట్టయితే మీకు మరీ బుద్ధి చెప్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై యాదవ్,
జై యాదవ్.